అందరికీ నమస్కారం. తమ్ముళ్ళు చూసింది నిజమే అండి. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఇదొక అద్భుతం. ఏంటి అద్భుతం అనుకుంటున్నారా? అదేనండి, మన కూరంపాలెం నుంచి అన అనకాపల్లి వెళ్ళే రహదారి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మీలో చాలామంది చూసే ఉంటారు. ఎందుకు అద్భుతం అన్నానంటే, దాదాపు దశాబ్దం తర్వాత అండి, నాకు తెలిసినంత వరకు దశాబ్దం తర్వాత ఈ రోడ్ రిపేర్ వర్క్స్ జరుగుతున్నాయండి. అదే కూరంపాలెం నుంచి అనకాపల్లి వరకు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంతలు లేని రహదారులు సంక్రాంతిలోపు చూస్తారని ప్రకటించాక ఏముందిలే, వీళ్ళు కూడా విలేజెస్లో అవి తర్వాత చిన్న చిన్న రోడ్లు రిపేర్లు చేసి చూపిస్తారనుకున్నాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. ఈ రోడ్ని జీవీఎంసీ వాళ్ళు చూసుకుంటారులే, ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నాము, ఎప్పుడు కూడా ఈ రోడ్ డెవలప్మెంట్ గురించి ఎవరు కూడా చర్యలు తీసుకోలేదు అది రిపేర్ కోసం. ఏంటని కనుక్కుంటే ఇది నేషనల్ హైవేకి చెందుతుందని చెప్పేసి జీవీఎంసీ వాళ్ళు, లేదు జీవీఎంసీ అండర్లోకి వస్తుందని చెప్పేసి నేషనల్ హైవేస్ వాళ్ళు రోడ్ని అయితే అలా వదిలేశారండి. చాలామంది చూసే ఉంటారు, అడుగుకు ఒక గొయ్యి ఉంటుందండి, ఇంచుమించుగా అడుగుకి ఒకటి లేదా ఒక మీటర్కి ఒకటి మినిమం అయితే కన్ఫామ్గా ఒక గొయ్యి ఉంటుంది. ఈ రోడ్డు మీద ప్రయాణించడం అనేది అసలు హైవే అనే దాన్ని అనకూడదు అసలు. కానీ ఇది ఒక మెయిన్ రోడ్, ఎందుకంటే అనకాపల్లి తుని నుంచి అనకాపల్లి కనెక్ట్ అయ్యి అనకాపల్లి నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి most of the people, most of the buses అందరూ కూడా ఇదే రోడ్డుని వాడతారు. అయితే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, ఈ రోడ్డు మీద నేను డైలీ ట్రావెల్ చేస్తానండి. ఎందుకంటే అనకాపల్లి నుంచి కోరంప అనకాపల్లి నుంచి గాజువాక వరకు వెళ్తుంటాను నేను. అప్రాక్సిమేట్గా ఒకవైపు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తాను. అంటే అప్ అండ్ డౌన్ కలుపుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. ఈ రోడ్లో నేను ట్రావెల్ స్టార్ట్ చేసినప్పుడు అంటే ఇంచుమించుగా రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేశానండి. అప్రాక్సిమేట్గా నాకు థర్టీ మినిట్స్ పట్టేది. అంటే కొంచెం స్పీడ్గా వెళ్తే థర్టీ మినిట్స్లో నేను అనకాపల్లి నుంచి గాజువాక వెళ్ళి వచ్చేవాడిని. అలాంటిది ఇప్పుడు ఫిఫ్టీ మినిట్స్ మినిమం పడుతుందండి. ఎందుకంటే ఆ రోడ్డు పైన గోతులు, రోడ్డు పరిస్థితి బట్టి, అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రోడ్డు మెయింటెనెన్స్ ఎలా ఉంది, రోడ్డు ఎలా ఉంది, రోడ్డు పైన గోతులు ఎలా ఉన్నాయి అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. థర్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ పట్టేదానికి ఇప్పుడు ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది. సో ఇదండి ఇంతవరకు ఇప్పటి వరకు ఉన్న ఈ రోడ్డు పరిస్థితి. అయితే ఈ ఇప్పటికీ ఈ రోడ్డుకి మోక్షం లభించిందండి. అది కూడా మనం ఎప్పుడు చూడని విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పాడైపోయిన రోడ్డుని పూర్తిగా తొలగించి కొత్తది వేస్తున్నారు. ఇప్పటి వరకు మామూలుగా మనం ఎలా చూసుంటామంటే కొత్త రోడ్డు వేయాలంటే ఉన్న గోతులు పూర్తి చేసి దానిపైన రోడ్డు వేసేసి కొత్త రోడ్డు కింద చూపించేవాళ్ళు, లేదంటే గోతులు పూర్తి చేసి వదిలేసే వదిలేసేవారు. కానీ ఇక్కడ మీకు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇది ఇది ఒక కొత్త మిషన్ వచ్చిందండి. ఈ మిషన్ ఏం చేస్తుందంటే ఆల్రెడీ పాడైపోయిన రో పాడైపోయిన రోడ్డుని పూర్తిగా తవ్వేసి ఎక్కడ కూడా మనకి తవ్వుతున్నట్టు కానీ లేదంటే గోతులు పడిపోతున్నట్టు కానీ తెలియకుండా ఆ వచ్చే వేస్ట్ని డైరెక్ట్గా లారీల్లోకి లోడ్ చేస్తుంది. ఆ వేస్ట్ మెటీరియల్ వేస్ట్ని అంతా కూడా లారీల్లోంచి బయట ఎక్కడో అవసరం దగ్గర, అవసరం లేని దగ్గర, అవసరం దగ్గర సంథింగ్ పడేస్తున్నారు. ఈ మొత్తం పాడైపోయిన రోడ్డుని అయితే మొత్తం మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పూర్తిగా తీసేసి తొలగిస్తున్నారు. పూర్తిగా తొలగించేసి అప్పుడు దానిపైన కొత్త లేయర్ వేసి చేస్తున్నారండి. ఇది ఒక మంచి శుభపరిణామం. ఎందుకంటే గోతులు ఉంటే గోతుల మీద రోడ్డు వేసేసి వదిలేసి మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ వర్షం పడడం వల్ల, ఆ వర్షం పడినప్పుడు ఆ వాటర్ అక్కడ నిలిచిపోయి ఈ రోడ్డు అనేది పాడైపోయి మళ్ళీ గోతులు పడడం, ఇలా మనం ఇప్పటికీ చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం. సో ఈ విధంగా పాడైపోయిన రోడ్డును పూర్తిగా తొలగించి మళ్ళీ కొత్త రోడ్డు వేయడం వల్ల మనకి ఈ రోడ్డు తాలూకా లైఫ్ టైం అనేది పెరుగుతుంది. ఒకవేళ వర్షం పడినా సరే మనకు వాటర్ అనేది స్టాగ్నెంట్ అవ్వకుండా అక్కడ వెళ్ళిపోతుంది గోతులు లేకపోవడం వల్ల, అది కొత్త రోడ్డు అవ్వడం వల్ల. సో ఈ రోడ్డు అనేది లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది. సో మనకి ఇది ఒక మంచి శుభపరిణామం, రోడ్డు అనేది బాగుపడుతుంది. మొత్తం మీద చాలా సంవత్సరాల తర్వాత ఈ రోడ్డుకి అయితే మోక్షం లభించింది. అది కూడా పూర్తిగా కొత్తగా. నాకు ఇకపైన నడుము నొప్పులు లేకుండా రోడ్డు పైన జర్నీ చేయొచ్చు హ్యాపీగా. నాలాగే మీరు కూడా ఈ రోడ్డు పైన జర్నీ చేసే వాళ్ళు అయితే కనుక మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సో thanks to కూటమి thanks to కూటమి ప్రభుత్వం, thanks to C B N and Pawan Kalyan గారు.